నమస్తే, welcome to 360 degrees. స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ బీసీలకు 42% రిజర్వేషన్లు సాధించాలనే లక్ష్యంతో ఢిల్లీ వెళ్లింది తెలంగాణ కాంగ్రెస్ బృందం. సీఎం రేవంత్ తో పాటు భట్టి, మంత్రులు, ముఖ్య నేతలు హస్తినకు వెళ్లారు. Rajya Sabha MP, supreme court senior advocate Abhishek Manu సింఘ్వీతో భట్టి బృందం భేటీ అయింది. న్యాయ పోరాటంతోనైనా బీసీ రిజర్వేషన్ బిల్ని ఆమోదించుకోవాలని చూస్తున్న తెలంగాణ ప్రభుత్వం ఇదే విషయాన్ని సింఘ్వీకి వివరించింది. ఆయన కీలక సూచనలు చేశారు. దీనిపై నివేదికను రెడీ చేసి ఈ నెల 29న జరిగే కేబినెట్ భేటీలో పెడతామన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క.
తెలంగాణ రాష్ట్రం నుంచి మంత్రుల బృందంతో పాటు సీనియర్ నాయకులతో సహా ఈరోజు రాష్ట్రంలో మేము ఇంప్లిమెంట్ చేయాలనుకున్నటువంటి 42% రిజర్వేషన్ లోకల్ బాడీస్లో ఓబీసీలకు సంబంధించినటువంటి అంశం పైన దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి న్యాయ కోవిదులు డాక్టర్ అభిషేక్ సింఘ్వి గారి ఆలోచనలు కూడా తీసుకొని ముందుకు పోవాలనే ఆలోచనతో ఇక్కడికి వచ్చాం. వారి సంపూర్ణంగా ఈ విషయం పైన వివరించాం. వారు కూడా లోతుగా అధ్యయనం చేసి మాకు చేయాల్సినటువంటి సూచనలు చేశారు. మేము తదుపరి రిపోర్ట్ని క్యాబినెట్లో హైదరాబాద్లో వారి క్యాబినెట్కి అందిస్తాం.